Bhavitha,
అవునన్నా.
ఏంది ఎట్లా చేద్దాం? ఇంటర్వెల్ స్టార్ట్ అయింది మరి, అయిపోయి. నిజాలు మాట్లాడదామా మళ్ళీ అన్నిట్లలో దొరికిపోతావా?
నిజాలే మాట్లాడుకుందాం.
ఒకసారి నీ తలకాయ పైకెత్తు తల్లి, కళ్ళలో కళ్ళు పెట్టి చూసి చెప్పు.
చెప్పన్నా.
నిజాలు మాట్లాడతావాను?
నిజాలే మాట్లాడుకుందాం.
నిజం చెప్పు.
నిజమే చెప్తున్నాను.
ఆల్రెడీ నాలుగిట్లలో దొరికినావు, ముఖం ఏడ పెట్టుకోవాలో కూడా అర్థమవుతలే భవిత.
ఏం తర్వాత దొరికాను?
ఏడా నువ్వు చెప్పిన దాంట్లో, నువ్వు నాకు ఇంటర్వ్యూలో ఏం చెప్పినావాడా?
ఇది నేను ఒక్కదాని అని చెప్పింది కదా.
చాలా ఉన్నాయి తల్లి.
ఏంటన్నా
చిన్నపిల్లల ఆట సంతోషం దగ్గర వద్దు బిడ్డ.
నేను చిన్నపిల్లలు
నేను చేపను రాకినట్టు రాపుతా తల్లి. నేను ఆడపిల్లలను కూడా చూడ ఓవర్ యాక్టింగ్ చేస్తే.
నేను ఓవర్ యాక్టింగ్ చేయట్లేదు.
ఓకేనా? చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు. లాస్ట్ కి శ్రీనివాస్ గారిని బతికటోని బతకకుండా తీసుకొచ్చి ఇన్వాల్వ్ చేసినావు. రేపొద్దున ఆయన పిల్లలకు కావచ్చు, ఇంకోటి కావచ్చు, రేపొద్దున ఏదైనా జరిగితే ఆయన పిల్లలకు కావచ్చు, ఆయన జీవితానికి కావచ్చు, భవిత ఏం సమాధానం చెప్తుంది?
నేనైతే కనుక ఇదంతా అప్పుదమని నేను నమ్మట్లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరే ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది.
భవిత నిజం, Bhavitha 100% not fake, real. Bhavitha ఈయననే నాగకార్తికేయ అని ఎందుకు నమ్మాలి మేము?
నేను కన్ఫర్మ్ చేసుకున్నాను ఇవన్నీ తను అడగలేదని చెప్పాను. నేను మీడియా ముందుకు తీసుకుని వస్తానని చెప్పాను కదా.
చెప్పాను, దగ్గాను, తిన్నాను, ఇవి బంద్ చేయి ఇంకా ఓవర్ యాక్టింగ్. నాగకార్తికేయ ఈయననే అని ఎలా గుర్తుపట్టేవని స్ట్రైట్ గా క్వశ్చన్ ఇచ్చినప్పుడు స్ట్రైట్ గా పాయింట్ చెప్పు అంతే.
స్ట్రైట్ గా మచ్చని చెప్పా, మచ్చని చూసాను. మచ్చని చూసాను అప్పుడు కాలికని చెప్పాను.
ఏడ చూసినావు మచ్చ? ఏడ చూపి నా కాలుకి, చూపి నా కాలుకు అంటున్నా నేను.
లెఫ్ట్ లెగ్. నేను ముందే చెప్పాను కదా బ్రదర్, అది అందరికీ కనపడదని.
మరెవరికి కనబడుతుంది?
నేను ఆల్రెడీ చెప్పాను. ఇదేంటంటే కనుక ఇలాంటి వాళ్ళకి
సరే, నేను నార్మల్, నువ్వు ఒక దేవకన్యవే కదా, నువ్వు చూపి ఏడుందో నాకు ఇప్పుడు
అది కాలు మధ్యలో ఉంటుంది.
చూపి తల్లి, కాలు పట్టుకొని నీ హస్బెండే కదా పూర్వకాలంలో పట్టుకోలేవా?
అలా అని కాదు, కాలు చూపించండి.
పట్టుకోవాకమ్మ, తప్పు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఒక గురువు అని మీరే అన్నారు కదా,
కదా చూపి ఆ కాలంలో.
ఈ మిడిల్లో కనబడింది
ఆడ గీతలు ఉన్నాయి, మచ్చలేం లేవు మరి.
నాకైతే, అక్కడే కనబడింది. నేను అప్పుడు
ఇంకేమున్నాయి గుర్తుపట్టడానికి? నీకు వీడియో కాల్ చేసినప్పుడు కాలు ఇట్లా లేపి చూపించిన ఆడు.
నేను వీడియో కాల్ అని చెప్పలేదు. ఇక్కడికి వచ్చినప్పుడు తను పడుకొని నిద్రపోయేటప్పుడు నేను కాలు చూసాను. ఇక్కడ గుళ్ళో పడుకొని ఉన్నాడు.
మీరు ఏమన్నారు? అతను ఆల్రెడీ వీడియో కాల్ చేస్తే నేను గుర్తుపట్టలేదు, తర్వాత ఇది చూపించిండు అది చూపించిండు, మచ్చ ఉంది కాబట్టి వచ్చిన.
వీడియో కాల్ మేము మాట్లాడలేదు, కాల్ మాట్లాడాను అని చెప్పిన. ఆడియో కాల్, అది కూడా వీడియో కాల్ కాదు. ఫోటో పంపించాడు అని చెప్పాను. ఫోటో పంపించిన తర్వాత మాట్లాడడం జరిగింది.
ఓకే. ఆయన ఫోటో పంపించగానే ఫోటో చూడగానే నీకేమనిపించింది?
ఏదో సిమ్టమ్స్ వస్తుంటే కనుక ఏంది ఇదంతా
ఏం సిమ్టమ్స్ వచ్చినాయి తల్లి?
అంటే ఇంకా హెడేక్ రావడము, కొన్ని కొన్ని అప్పుడు జరిగినట్టన్ని కొంచెం
ఒకసారి చెయ్యి ఇక్కడి ఇట్లా పట్టుకో, ఏమైనా వస్తున్నాయా? ధీర ధీర ఇట్లాంటి ఏమైనా ఫీలింగ్ వస్తుందా? ఏమో నేను కూడా అప్పట్లో నాగకార్తికేయ 2 అనుకుంటున్నా, మరి కాదా?
కాదు.
నాకు అంత సినిమా లేదంటావా?
అంత సినిమా నా అనను, ఎవరికైనా కొన్ని అన్నది ఉంటుంది. కానీ
ఏమో నాకు కూడా అప్పుడప్పుడు కళలు వస్తున్నాయి. నాగభవిత అప్పట్లో ఈమె స్కూల్కి వెళ్ళినట్టు ఇట్లా నాగిని నాగిని ఇట్లా డాన్స్ చేసినట్టు ఇట్లా వస్తున్నాయి. గుర్తులేదా? నన్ను మర్చిపోయినాను.
నేనెవరు
సంతోష్ కాట్రాజ్ అప్పట్లో నేను కాదా?
కాదు.
పోనీ జరిపోతు కూడా కాదా నేను?
కాదు,
ఒక దేవత పరువు తీస్తున్నావు అని గుర్తుందా నీకు?
నేనేం దేవత పరువు తీయట్లేదు.
100% చెప్తున్నా. నువ్వు సౌందర్య, నువ్వు ఇద్దరు, ఆమె ఆల్రెడీ తప్పు చేసింది, డిక్లరేషన్ అయిపోయింది, ఆమె చాప్టర్ క్లోజ్. నెక్స్ట్ నువ్వే గుర్తుపెట్టుకో, ఓకేనా?
సరే,
నెక్స్ట్ ఆయన నాగకార్తికేయ అని గుర్తుపట్టడానికి ఏం చూసినావు ఇంకా?
ఒకటి వచ్చేసి మచ్చ అని చెప్పాను. తర్వాత వచ్చేసి గట్టిగా అడిగాను. గట్టిగా అడిగిన తర్వాత ముందు తనని అడగలేదు నేను, మొత్తం ఎంక్వైరీ చేసుకున్న తర్వాత తను గట్టిగా అడగడం జరిగింది. అప్పుడు ఒప్పుకున్నాడు.
నేను పోయి భోజనం చేసి రావాలమ్మా? చేసి రావాలా?
వద్దు,
నాకు షార్ట్ కట్లో చెప్పు. నువ్వు ఏదో సోది అంతా అన్నిట్లో చెప్పినట్టు నాకు చెప్పకిడ.
ఏదో సోదని చెప్పాలి.
ఏదో సోదే అది, మరి డైరెక్ట్ గా చెప్పు.
మచ్చ చూసిన తర్వాత గట్టిగా అడిగాను.
మచ్చ ఒకటి చెప్పినావుగా, ఇంకేం చూసినావు?
మచ్చ చూసిన తర్వాత డైరెక్ట్ వెళ్ళి అడిగినప్పుడు మీరు ఏమైనా విజువల్స్ వచ్చిందానికి మీరు ఏమైనా ఉందా అంటే అప్పుడు తను తీసుకొని వచ్చి చూపించడం జరిగింది బుక్.
ఏం చూపించింది నీకు?
తను అంటే నేను ఎలా రాసుకున్నాను
మరి నా దగ్గర ఒక బుక్ ఉంది, చూపిస్తే కనెక్ట్ అవుతారా?
దానికి దానికి ఉండాలి కదా పొంతన అనేది.
ఏది?
ఇప్పుడు నేను రాసుకుంది తను రాసుకుంది సిమిలారిటీ ఉండాలి కదా.
ఆహా, మీరు ముందే రాసుకొని పెట్టుకొని ప్లానింగ్ చేస్తున్నారని ఎందుకు అనుకోకూడదు?
నేనేం రాసుకున్నాను అది కూడా చెప్పాలి కదా. లేదు,
నిన్ను ఎందుకు నమ్మాలి? నీ కరెక్ట్గా క్వశ్చన్ చేస్తే ఆన్సర్ ఏ నీకే శాత కాదు, నిన్ను ఎందుకు నమ్మాలి మేము?
నమ్మడం అనేది అక్కడ తెలిసానన్నా, ఒకవేళ ఫేక్ అయితే కనుక.
తల్లి నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడు నిరూపించు, అక్కడి దాకా పక్కన పెట్టి వస్తా అని చెప్పినా కదా ఆడికి కూడా నేను రెడీ ఏడికైనా, ఓకేనా? నేను రెడీ అని చెప్తున్నా, నేను రానప్పుడు నన్ను క్వశ్చన్ చేయి. నేను అక్కడికి వచ్చి ప్రూఫ్ చేసేదాకా నీ వీడియో బయటికి రానియా, గుర్తుపెట్టుకో. వీడియో ముఖంగా నేను ఒక్క క్లిప్ కూడా కట్ చేయను. నేను అందరి లెక్క నేను ఎవరిష్టం వాళ్ళది నేను చెప్తున్నా, నేను పిన్ టు పిన్ రిలీజ్ చేస్తా, ఓకేనా?
సరే,
నాగకార్తికేయను నాగకార్తికేయని గుర్తుపట్టడానికి ఇంకేం సిమ్టమ్స్?
సిమ్టమ్స్ అంటే కనుక కొన్ని ముందు ఫోన్లో చెప్పాడని చెప్పాను చూసారా, ఫోన్లో కొన్ని మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు ఇవన్నీ తనకి ఎలా తెలుసు, ఇవన్నీ తెలిసినప్పుడు కూడా తను ఎందుకు నాతో మాట్లాడట్లేదు, ఎందుకు పక్క పక్కన ఎందుకు తిరుగుతున్నాడు. తర్వాత అది చూసిన తర్వాత మా ఇక్కడ ఉన్నారు కదా కొంతమంది తనకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళని అడిగితే కనుక అప్పుడు చెప్పాడు గట్టిగా వచ్చి, అప్పుడు నిలదీశాను, అప్పుడు క్లారిటీ వచ్చింది నాకు. అంతే.
అంతేనా? ఇప్పుడు నేను కొంతమందిని ఇక్కడ కొంతమందిని అడుగుతా, అప్పట్లో నాగభవిత నేను ఫ్రెండ్సా కాదని. వాళ్ళు ఫ్రెండ్స్ అని చెప్తే ఫిక్స్ అవుతావా?
లేదు,
మరి వాళ్ళని అడిగినా అని చెప్తున్నావు.
తర్వాత ఇతను కన్ఫర్మ్ చేసుకున్నాను
మిమ్మల్ని ఎక్కడ పొడిచి చంపారు అప్పుడు?
తనని ఇక్కడ
నిన్ను కడుపులో పొడిచారా? నేను ఆడపిల్లవు కాబట్టి, నేను మొగ యాంకర్ని కాబట్టి ప్రూఫ్ చూపిమని అడగను కాబట్టి, ఆయన మొగోడు కాబట్టి ఇక్కడ చూపిస్తాడు కాబట్టి నాకు ఇక్కడ అని చెప్తాను.
లేదు, కడుపు మీద నేను పొడిచాడని ముందు నుంచి చెప్తున్నాను.
మానవ జన్మల అక్కడ అప్పుడు అయిపోయింది, నువ్వు ఏది అప్పటి గత జన్మల. ఇప్పుడు పుట్టినప్పుడు అదే కాదు, ఇప్పుడు ఎందుకు ఉంటుంది? నువ్వు మానవుని కదా మీరు, మరి ఆయనకు బాణం గుర్తుందని ఎట్లా చెప్పినావు నువ్వు?
అవును, నాకేం తాకలేదు. అప్పుడు తాకలేనిది అది ఉందా లేదా అని నేను అడిగాను, ఉంది అని చెప్పాడు. మచ్చ మాత్రం నేను ముందు నుంచి చెప్పాను, కొందరికి ఉంటది కొందరికి ఉండదు.
ఉంటదా అట్లా? ఉంటదా? మా అమ్మ చెప్పింది, నువ్వు పోయిన జన్మలో బర్రె దున్నపోతూ పుట్టినవురా, ఈ జన్మలో మనిషివై పుట్టినావు, నీకు అప్పుడు కొమ్ములు ఉండే, మరి నాకు ఇప్పుడు కొమ్ములు లేవేంది
అది మీ అమ్మని అడిగాను బ్రదర్.
అంటే ఇప్పుడు నీకు, ఇప్పుడు నేను ఆయనకు బాణం సంగతి వాళ్ళ అమ్మని అడగాల, నిన్ను అడగాల?
బాణం అనేది నేను చూడడం జరిగిందని చెప్పాను ఇక్కడ.
ఏడో చూసినావు చూపి నాకు, చూపి నాకు.
చూపించండి.
ఏ జూమ్ చేయరా. ఏముందాడా? నాకున్నట్టే నీకుందాడా? బాణం గుర్తు ఏడుంది చూపి అమ్మ, బాణం గుర్తు
బాణం తగ్గి చిన్న మచ్చ ఉందని చెప్పాను.
ఏది తల్లి? అరే బొచ్చడు ఉన్నాయి మరి. నన్ను ఇట్లా ఇట్లా మిమ్మల్ని మీది కాల్స్తే మీకు ఇక్కడ ఇక్కడ తాకింది, మరి నన్ను కిందికి కాల్స్తే నాకు ఇక్కడ అయింది. మరి దీన్ని ఏమనాలి మరి చెప్పు మరి. ఆయనకు అసలు కనిపించట్లేదు మరి, నాకు ఇంత పెద్దగా ఉంది మరి. ఆ జన్మలో నన్ను అట్లా కాల్చింది మరి, ఇట్లా బాణం వేయగానే ఇంత పొడవు చీరుకోపోయింది మరి. ఇప్పుడు నమ్మాలా అది?
మచ్చ అయితే కనుక మోసం చేయలేదు.
భవిత, నేను ఒకటే చెప్తున్నా నీకు, ఇప్పుడు కూడా చెప్తున్నా, అన్ని అబద్ధాలు నువ్వు మాట్లాడేది. నీకు మాట్లాడడం కూడా రావట్లే, అబద్ధాన్ని కూడా సరిగ్గా పలకడం రావట్లే. నీకు మొన్న ఆల్రెడీ చుక్కలు చూపించారు యాంకర్లు ప్రెస్ మీట్ల. మీ శ్రీనివాస్ గారు కూడా తెలియవచ్చు, చూడొచ్చు మేబీ. నేను ఆయన తప్పు పట్టట్లేదు, ఎందుకంటే ఆయన బతుకు ఆయన బతికే టైంలో ఆయన బతుకులకు నువ్వు ఇన్వాల్వ్ అయినవని నేను డైరెక్ట్గా నిన్నే క్వశ్చన్ చేస్తున్నా. ఆయన జీవితాన్ని ఖరాబ్ చేయడానికి ఆయనకు పిల్లలు ఉన్నారు, ఒక పెళ్ళాం ఉంది, నువ్వు ఒక ఆడపిల్లవి, ఒకరి జీవితంలో ఒక అడుగు పెట్టి హక్కు ఎవడిచ్చింది నీకు?
నేను జస్ట్ సహాయం అడిగాను కానీ వాళ్ళు ఇంటర్ఫేర్ అవ్వట్లేదు వాళ్ళ లైఫ్లోకి. నేను
రేపు పొద్దున నువ్వు ఫేక్ అని తేలినప్పుడు శ్రీనివాస్ గారి బతికేమైతుంది? ఈరోజు మీడియా, let me complete, నువ్వు అన్ని మీడియాల దగ్గర ఓవర్ యాక్టింగ్ చేసినా నా దగ్గర చేయకు, అడిగిందని చక్కగా చెప్పు అంతే. కవర్ చేసి అటు ఇటు దింపి ఓవర్గా మాట్లాడొద్దు. శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయనకు ఇద్దరా ముగ్గురా మనకు తెలియదు, నేను పర్సనల్ విషయాలు కూడా బయట పెట్టి తెలుసుకోలేదు, అది ఆయన పర్సనల్ లైఫ్ కాబట్టి. ఓకేనా? కొంతమంది అనొచ్చు అది అడిగితే బాగుండు కదా అంటే, పర్సనల్ లైఫ్లోకి నేను ఇన్వాల్వ్ అవ్వలేను. ఆయన చెప్పిండు వేరే దాంట్లో కాబట్టి పెళ్లి గురించి ఎందుకు చెప్తానా అంటే ఆయన ఆల్రెడీ చెప్పాడు కాబట్టి నేను అడగాల్సిన బాధ్యత ఉంది కాబట్టి. ఆయనకంటే ఒక పెళ్ళి అయింది, ఒక పిల్లలు, ఓ సంసారం ఉంది. నీకంటే తాడు బంగారం లేదు, ఓకేనా? తాడు బంగారం లేదు నీకు. రేపొద్దున భవిత ఫేక్ అని తేలితే భవిత పక్కన శ్రీనివాస్ గారు కూర్చున్నారు, రేపు పొద్దున ఆయన మీద పడ్డ మచ్చ నువ్వు ఎట్లా డిక్లరేషన్ చేస్తావు? వాళ్ళ పిల్లలకి ఏం చెప్తావు? వాళ్ళ వైఫ్కి ఏం చెప్తావు? వాళ్ళ చుట్టాలకి ఏం చెప్తావు? ఆయనకంటే ఒక గుడి ఉంది, ఆయన భక్తులకి ఏం చెప్తావు? ఆయన నమ్ముకొని ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు నువ్వు?
అది తప్పు అని చెప్తే నేను దాని గురించి ఆలోచించాను. తప్పు అనేది నాకు ఎక్కడ లేదు అసలుకి. నేను ఒక్కదాన్నే డిక్లేర్ చేయలేదు కదా, తను కూడా డిక్లేర్ చేశాడు. మరి ఇప్పుడు నేను చెప్పినంత మాత్రం
ఏం చేసిండు ఆయన? ఏదో ఏదో అమ్మా నేను ఒకటి చెప్తాను, ఆయన చేసిండు ఇక్కడ నుంచి అటు అక్కడ నుంచి కాదు, గెలికింది ఆయన నువ్వే.